Hi guys, welcome to Sweden. ఈరోజు మా హస్బెండ్ కొలీగ్ బాబు ఫస్ట్ బర్త్డే అనమాట. ఈరోజు మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడు మేము బస్ స్టాండ్కి వచ్చాము. మనం 777 బస్ ఎక్కాలి. ఈ స్క్రీన్లో చూసారా, మనం ఎక్కడ దిగాలో స్టాప్ చూపిస్తుంది. అది కాక ఇక్కడ బేబీ ఉన్న వాళ్ళు బేబీని అక్కడ పడుకోబెట్టి మనం హ్యాపీగా కూర్చోవచ్చు. ఇక్కడ అందరు దిగుతున్నారు బస్సులో. ఫస్ట్ స్టాప్ వచ్చేసింది. ఎక్కే వాళ్ళు ఎక్కుతారు, దిగే వాళ్ళు దిగుతున్నారు అనమాట. ఆటోమేటిక్గా అవి డోర్స్ క్లోజ్ అయిపోతున్నాయి, చూసారా గాయస్. తర్వాత మనము దిగాల్సిన ప్లేస్ అయితే స్వీడన్లో ఆక్సా బస్ స్టాండ్ అనమాట. నేను దిగాల్సిన ప్లేస్ వచ్చేసి ఒక్కొక్క ప్లేస్ వచ్చేటప్పటికి మనము అక్కడ స్టాప్ బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మనం నెక్స్ట్ దిగాల్సిన ప్లేస్కి ఇదేనండి. అది క్లిక్ చేశారంటే మనం దిగిపోవచ్చు. రీఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు బస్సులోనే. వైఫై కనెక్షన్ కూడా ఉంటుంది బస్సులో. కాబట్టి మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. చూసారా, డోర్లు ఆటోమేటిక్గా అవే క్లోజ్ అవుతాయి, క్లోజ్ చేస్తారు వాళ్ళే. ఇది స్వీడన్ బస్ అన్నమాట. మా ఏరియాకి దిగిపోయినా మనం బస్ స్టాప్కి వచ్చేసాము. ఒకసారి ఇక్కడ అంతా ఎలా ఉంటుందనేసి మీకు చూపిస్తున్నాను. బస్ స్టాండ్ బయట అంతా ఇలా ఉంటుందన్నమాట స్వీడన్లో. నేనైతే మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను. ఆయన సైకిల్ మీద వస్తున్నారనమాట. ఇక్కడ చూసారా గార్డెన్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారా, ప్లే గ్రౌండ్ ఉంది అటు సైడ్ ఆడుకోవడానికి చిన్నపిల్లలు. ఇక్కడ నుంచి పైకి కొండ ఎక్కాలన్నమాట వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే. ఇక్కడ రోడ్డు మీద చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్, అందుకే వీడియో తీశాను. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇక్కడ ఎక్కడ చూసినా పూల చెట్లు కానీ ఇక్కడ మధ్య మధ్యలో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి రోడ్డు మీద అయితే. మ్యాక్సిమం వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ గ్రీన్ యాపిల్ చెట్టు ఉంది, ఒకసారి చూద్దాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఒక రెడ్ యాపిల్ చెట్టు ఉంది వాళ్ళ ఇంటి దగ్గర. ఇంటి దగ్గర అంటే కొంచెం అవుట్ సైడ్ అనమాట. వాళ్ళ ఇంటికి ఎదురుగా ఒక పెద్ద కొండ ఉందన్నమాట. ఆ కొండ ఎక్కి చూస్తే ఒక మ్యూజియం కనిపిస్తుంది, కానీ చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ మనం బర్త్డే పార్టీ ఇంటికి వచ్చేసాము. చూసారా, ఇంకా డెకరేట్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు, ఇంకా చాలా కష్టపడి. బర్త్డే పార్టీ అయితే చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేస్తున్నారు వీళ్ళే. కాకపోతే చాలా బాగా డెకరేట్ చేశారు కదా ఫస్ట్ బర్త్డే బేబీది. మా వాడైతే కేక్ కోసం వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడెప్పుడా అనేసి. ఇంకా కేక్ కటింగ్ అవ్వలేదు, అబ్బాయిని రెడీ చేస్తున్నారు ఇంకా.
చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో. స్వీడన్లో మాత్రం ఎవరిని పిలవలేదు, యాక్చువల్గా మనకు తెలిసిన వాళ్ళనే అన్నమాట. ఇంట్లో వరకు చేసుకుంటున్నారు. పిల్లలకి ఆడుకోవడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం ఇచ్చారనమాట, ఫ్లాగ్ టైప్లో. ఇవైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇవ్వండి ఫుడ్ ఐటమ్స్ అన్నమాట. చాలా కష్టపడి ప్రిపేర్ చేశారు వాళ్ళైతే. యాక్చువల్ ఇంకా బర్త్డే పార్టీ కూడా అయిపోయింది. మేమైతే బయటికి వచ్చేసాము. ఇంకా చూస్తే చాలా టైం అయిపోయింది. ఈ బటన్ మనం క్లిక్ చేసామంటే ఇక్కడ రెడ్ బటన్ పడింది కదా, ఇక్కడ అంతా గ్రీన్ పడితే మనం వెళ్ళొచ్చు, రెడ్ పడితే మనం వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే కార్ అయితే చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి కాబట్టి మనం గ్రీన్ పడేంత వరకు వెయిట్ చేసి మనము ట్రాలీ తీసుకుని వెళ్ళాలి అవతల వైపుకి. మనం అలాగే వెళ్ళకూడదు, వెళ్ళామంటే చాలా డేంజర్ అనమాట. ఇప్పుడు చూసారా గ్రీన్ లైట్ పడింది, ఇప్పుడు మనం వెళ్తున్నాము. అటు సైడ్ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎక్కడో హెలికాప్టర్ సౌండ్ వినిపిస్తుంది బాగా గట్టిగా దగ్గరలోనే, కాబట్టి ఒకసారి మీకు చూయిద్దామని వీడియో తీస్తున్నాను. పైకి చూసారా, చూసారా గైస్, చాలా కిందికి వెళ్తుంది. అందుకే మీకు ఒకసారి వీడియో జూమ్ చేసి చూపిస్తున్నాను నేను మీకు. ఇక్కడ టైం చూసారా, 9:05 అయింది. 9:05 అయిందంటే మనకు ఇండియాలో రాత్రి అవుతుందన్నమాట, నైట్ అయిపోతుంది. ఇక్కడ ఇంకా పగల్లాగే ఉంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.